ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలంటే ప్రతి జిల్లా అధ్యక్షుడు మండల కమిటీ చేత నియమించబడాలి. అది కూడా ఓటింగ్ ప్రకారం. ఎందుకంటే ప్రతి జిల్లాలో కమిటీలు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గంలో కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి. వాళ్ళు ఎన్నుకోవాలి, మండల అధ్యక్షుడికి జిల్లా అధ్యక్షుడికి ఎన్నుకోవాలి. అంతేగాని రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షులు జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకుంటే వాళ్ళకి తెలియట్లేదు ఎవరిని ఇవ్వాలా ఎవరని, వాళ్ళు బలోపేతం చేయట్లేదు. కోర్ కమిటీలు కూడా ప్రతి జిల్లాలో ఇద్దరు ముగ్గురు తప్ప పూర్తి కమిటీ ఎక్కడా లేదు. వీళ్ళంతా పనిచేసే వాళ్ళు కాదు, ఫోటో పోజులు ఇవ్వాల్సిన వాళ్ళే ఈ జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ఫోటో పోజులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారు, వాళ్ళు పని చేయట్లేదు. పని చేయని వాళ్ళకి పదవులు ఇచ్చి పని చేసిన వాళ్ళకి పక్కన పెట్టేస్తున్నారు, తొంగలో తొక్కేస్తున్నారు. అందుకు ఈ పార్టీ బలోపేతం అవ్వట్లేదు. నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఈ ఇరవై ఆరు జిల్లాలో మండల అధ్యక్షుల చేత, మండల కమిటీ చేత అధ్యక్షులకి ఎన్నుకొనబడితే కంపల్సరీగా ఈ పార్టీ బలోపేతం అవుతుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఎన్డీఏ పొత్తులో భాగంగా నామినేటెడ్ పదవులు నిజమైన కార్యకర్తలకు, పార్టీలో కష్టపడే కార్యకర్తలకు పదవులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది కూడా ఒకే కులానికి చెందినవారైతే ఇది కొద్దిగా ఆలోచించి అన్ని కులాలు అందులో భాగస్వామి అయినట్టు చూడాలి తప్ప ఒక కులానికి రాష్ట్ర అధ్యక్షులు పదవులు ఇస్తున్నారు. ఇది కూడా కొద్దిగా ఆలోచించి చేయాలని అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షురాలకి మనం చేసుకుంటున్నాము. తర్వాత ఈ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అలాగవ్వడం వల్ల అసంతృప్తికి లోనై పార్టీకి దూరంగా ఉంటున్నారు. కష్టపడిన వాళ్ళు కూడా పని చేయటం మానేస్తున్నారు. ఈ పనికిరాని వాళ్ళకి ప్రిఫరెన్స్ ప్రయారిటీ ఇస్తున్నారు. ఇది కొద్దిగా ఆలోచించి రాష్ట్ర అధ్యక్షులు ఆలోచించవలసిందిగా మేము కోరు. ఈ ఇరవై ఆరు మండల అధ్యక్షులకి, ఇరవై ఆరు జిల్లాల మండల అధ్యక్షులకి ఎవరికైనా లెటర్ ప్యాడ్ ఉందా? లెటర్ ప్యాడ్ ఉందా? ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా లేదంటే పోలీస్ స్టేషన్కి ఏదైనా రాయాలంటే, కంప్లైంట్ ఇవ్వాలంటే తెల్ల కాగితం మీద ఇస్తున్నారు తప్ప ఏ లెటర్ ప్యాడ్ కూడా ఎవరికి లేదు. అంటే అటువంటి మండల అధ్యక్షులు ఉన్నారు. ఒక మినిట్ బుక్ మెయింటైన్ చేయరు. మీటింగ్ ఎప్పుడవుతుందో తెలీదు, ఎప్పుడు ఎవరు వస్తున్నారో తెలీదు, ఎంతమంది ఉన్నారో తెలీదు. ఎవరు డప్పాలు కొట్టుకుంటున్నారు, నేను నా పదవిది నా పదవిదే. అంతేగాని ఒక మీటింగ్లో అధ్యక్ష జిల్లా అధ్యక్షులు ఒక కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించడము, వాళ్ళకి ఇది చేయడము అటువంటిది ఏమీ ఉండదు ఎక్కడ కూడా. ఏ జిల్లాలో కూడా ఇది అసలు ఈ పద్ధతే లేదు అసలు. తర్వాత ప్రతి నాయకుడు ఇంటి మీద, బీజేపీ నాయకుడి ఇంటి మీద బీజేపీ కమలం గుర్తు జెండా ఎగురవేయాలి. అది ఉంటేనే అసలైన సిసలైన నాయకులని నమ్ముతాము. అంతేగాని జెండా పెట్టని నాయకుడు అసలు అతని నాయకుడే కాదు. వాళ్ళు భయపడి వేరే పార్టీలకు భయపడి జెండా పెట్టట్లేదని మేము భావిస్తున్నాం.